మనకి బిగాస్ నుంచి లిథియం ఫెరోఫాస్ఫేట్ బ్యాటరీతో కేవలం తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల ఎక్స్షోరూమ్ ప్రైస్తో ఒక బండి లాంచ్ అయింది. మీకు తెలుసా ఈ విషయం? సో తెలియకుంటే ఈరోజు ఈ వీడియోలో నేను మీకు దాని గురించి చెప్పడానికి అయితే వచ్చాను అనమాట. అదే మనకి ఇదనమాట బిగాస్ సి ట్వెల్వ్ ఐఈఎక్స్ అనే ఒక వెహికల్ని అయితే బిగాస్ కొత్తగా ఒక ట్వంటీ ఫైవ్ డేస్ బ్యాక్ అయితే లాంచ్ చేసింది. సో ఈ వెహికల్లో స్పెషాలిటీ ఏంటంటే ఎవరైతే లిథియం అయాన్ బ్యాటరీస్ పేలుతాయి అని భయపడే వాళ్ళు ఉంటారో వాళ్ళ కోసం వీళ్ళు కొత్తగా తక్కువ ప్రైస్లో టూ కిలోవాట్ బ్యాటరీతో ఒక వేరియంట్ తీసుకొచ్చారు. అదే మనకి ఇది సి ట్వెల్వ్ ఈఎక్స్ అనమాట. ఈరోజు మనం ఈ వీడియోలో దీని యొక్క రివ్యూ అయితే చూద్దాం. సో రివ్యూతో పాటు వీళ్ళు చేసిన చేంజెస్ ఏంటి, మనకి సి ట్వెల్వ్ I మ్యాక్స్కి దీనికి ఈఎక్స్కి ఉన్న డిఫరెన్స్ ఉన్నాయా, ప్రైస్ తగ్గించారు కదా, బాడీ పరంగా ఏదైనా డిఫరెన్స్ ఉందా అనేది మనం క్లియర్ కట్గా అయితే మాట్లాడుకుందాం. సో వీడియోని అయితే మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి. చూసిన ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అనమాట. అండ్ మరి ఏమాత్రం లేట్ చేయకుండా సో దీని యొక్క రివ్యూ చూద్దాం, వచ్చేయండి.
వీడియోని కంటిన్యూ చేసే ముందు ఒక మాట, మనకి ఈ బీగాస్ ఎలక్ట్రిక్ అనేది ఆర్ఆర్ గ్లోబల్ నెట్వర్క్తో ఉన్న ఒక అనుబంధ సంస్థ అనమాట. సో వాళ్ళ నుంచి వచ్చిన ఈ క్వాలిటీయెస్ట్ ఎలక్ట్రిక్ స్కూటర్ మ్యానుఫ్యాక్చరర్ మనకి మంచి ఎలక్ట్రిక్ స్కూటర్స్ మార్కెట్లోకి తీసుకొస్తుంది. వీళ్ళ దగ్గర చాలా స్పెషాలిటీస్ ఉన్నాయన్నమాట. లైక్ వీళ్ళు వాడే బ్యాటరీస్ కానీ ఇవన్నీ కూడా బిఐఎస్ వన్ ఫైవ్ సిక్స్ నామ్స్కి సపోర్ట్ చేస్తూ మరియు ఎటువంటి హీట్ని డిస్ప్యూట్ చేయకుండా కూలింగ్ సిస్టమ్ ఇన్బిల్ట్గా పెట్టి అలాగే యాక్సిలరీ బ్యాటరీని పెట్టి చాలా క్వాలిటీ హైఫై ఎలక్ట్రిక్ వెహికల్స్ని తీసుకొస్తుంది అనమాట. అటువంటి బిగాస్ ఎలక్ట్రిక్ మన నెల్లూరులో అయితే ఎలక్ట్రిక్ షోరూమ్ని అయితే కొత్తగా అయితే ప్రారంభించిందనమాట. అలాగే మనకి కొత్తగా ప్రారంభించిన సందర్భంగా కొన్ని ఆఫర్స్, దసరాకి ఇంకొన్ని ఆఫర్స్ తీసుకొస్తూ మంచి సరసమైన ధరకే మీకు ఎలక్ట్రిక్ వెహికల్స్ని అయితే అందిస్తున్నారు. అలాగే ఇక్కడ చూస్తే మీకు వీళ్ళ సర్వీస్ యార్డ్ కానీ, వీళ్ళ దగ్గర స్టాక్స్ కానీ, నంబర్ ఆఫ్ కలర్స్ కానీ, వెహికల్స్ కలర్స్ కానీ అన్నీ కూడా చాలా చక్కగా అయితే మెయింటైన్ చేస్తున్నారు అనమాట. అండ్ మీకు దీంట్లో రెండు రకాల మోడల్స్ సీటోలై మ్యాక్స్, సీటోలై ఎక్స్ రెండు కూడా మీకు సేల్కి అయితే అవైలబిలిటీ ఉన్నాయి. మీరు వీటిని ఫ్లిప్కార్ట్లో బుక్ చేసుకుంటే మరింత అదనపు డిస్కౌంట్ వస్తుంది. దగ్గర దగ్గర పాతిక వేల వరకు అయితే డిస్కౌంట్ అయితే పొందొచ్చు అనమాట. వాటి లింక్స్ కూడా నేను డిస్క్రిప్షన్ చెక్ చేసుకుని, అలాగే ఈ డీలర్ డిస్క్రిప్షన్ డీటెయిల్స్ కూడా డిస్క్రిప్షన్ ఇస్తాను, అక్కడి నుంచి వాళ్ళని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట. ఇది మనకి ఏదైతే మినీ బైపాస్లో దావత్ మనకి దావత్ రెస్టారెంట్ ఉందో దావత్ రెస్టారెంట్ కింద అయితే ఉంటుందన్నమాట. కేఎన్ఆర్ కాలేజ్ ఆపోజిట్లో అయితే ఉంటుంది. సో మీ లొకేషన్ కూడా నేను పింగ్ చేస్తాను. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే మీరు అక్కడికి వెళ్ళి అప్రోచ్ చేసి మీరు డైరెక్ట్ వెహికల్ కూడా పర్చేస్ చేసుకోవచ్చు. సో thanks for watching.
ఏదైతే మనకి సి ట్వెల్వ్ I మ్యాక్స్లో ఉందో సేమ్ అదే హెడ్ లైటు, అదే ఫ్రంట్ సెక్షన్ వస్తుంది. ఇక్కడ మనకి బిగాస్ బ్రాండింగ్ వస్తుంది. అండ్ ఇక్కడ నెంబర్ ప్లేట్ బోర్డ్ అండ్ ఇక్కడ మనకి మొత్తం బిగాస్లో నాకు నచ్చింది ఏంటంటే ఆల్ ఎల్ఈడి ట్రీట్మెంట్ అనమాట. మీరు ఎక్కడ చూసినా ఎల్ఈడి ట్రీట్మెంట్ అయితే ఉంటుంది. అలాగే ఇక్కడ మనకి ఇదంతా కూడా ఫైబర్ బాడీ వస్తుంది అండ్ గుడ్ క్వాలిటీ ఫైబర్ అని చెప్పొచ్చు. మనం ఇక్కడ టచ్ చేసినప్పుడు దీని యొక్క టక్ సౌండ్ అయితే మనకి వినిపిస్తుంది అనమాట. గుడ్ క్వాలిటీ ఫైబర్ అయితే వస్తుంది. So coming to front tyre section వస్తే సో ఇక్కడ మీరు చూడొచ్చు. So ninety by ninety twelve inch tyre వస్తుంది. ఫిఫ్టీ ఫోర్ జే టైర్ అయితే దీంట్లో వస్తుంది అనమాట. That is cool thing. Steel rim వస్తుంది అండ్ టెలిస్కోపిక్ సస్పెన్షన్ అయితే వస్తుంది. సో ఫ్రంట్ టైర్ మాత్రం చాలా అంటే చాలా కంఫర్ట్గా ఉంటుంది దీంట్లో డ్రైవింగ్ చేసేటప్పుడు. అండ్ అలాగే మనం సో సైడ్ ప్రొఫైల్ చూద్దాం. సైడ్ ప్రొఫైల్ చూసినట్టయితే మీకు ఇక్కడ దీంట్లో కూడా మీకు ఇక్కడ ఒక బాటిల్ హోల్డర్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే ఇక్కడ ఛార్జింగ్ పోర్ట్ కూడా ఇక్కడైతే అదనంగా అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. అండ్ కమింగ్ టు సో ఇక్కడ ఫుట్ స్పేస్ చూసుకోవచ్చు. సో దీన్ని ఎక్కితే మీకు సింపుల్గా చెప్తున్నాను, హోండా యాక్టివా ఎక్కినట్టు ఉంటుంది భయ్యా. సింపుల్గా హోండా యాక్టివా ఎక్కినట్టు ఉంటుంది. నాకైతే ఎటు తిప్పినా కాళ్ళు తగలవు. సో హ్యాపీగా నడపచ్చు ఇది. ఎందుకంటే దీంతో నాకు ఎక్కువ ఎక్స్పీరియన్స్ ఉందన్నమాట. దగ్గర దగ్గర నేను ఒక నాలుగు వందల కిలోమీటర్లు డ్రైవ్ చేస్తున్నా. ఎందుకంటే మనం నెల్లూరుకి షోరూమ్ తరచూ వస్తుంటాం. సో మన ఫ్రెండే ఇక్కడ ఉన్నాడు కూడా, ఆయన మనకి వెహికల్ ఇస్తుంటాడు. సో టౌన్కి వస్తే ఈ వెహికల్ నేను డ్రైవ్ చేస్తాను. సో కాబట్టి సీటోలే మ్యాక్స్ అయితే మాత్రం నేను ఖచ్చితంగా మీకు హండ్రెడ్ పర్సెంట్ పక్కాగా రివ్యూ ఇవ్వగలను అనమాట. సో ఇంకా మనకి ఫ్రంట్ సెక్షన్కి వస్తే ఇక్కడ డిస్ప్లే గురించి మాట్లాడదాం. సో ఇక్కడ డిస్ప్లే చూస్తే మీకు ప్రీవియస్ డిస్ప్లేనే. సో మనకి మినిమం ఏమేం కావాలి రిక్వైర్మెంట్స్ అన్నీ ఉంటాయి, like battery indicator and distance to empty, time, every వగైరా వగైరా ఇవైతే ఉంటాయి. అంటే మనకి ఏమేమి కావాలంటే దీంట్లో అయితే బ్లాక్ అండ్ వైట్ డిస్ప్లేనే వస్తుంది. ఇక్కడ మనకి ఇవన్నీ ట్రిప్ చేంజ్ చేసుకునే ఇన్స్ట్రుమెంట్స్ అయితే టూ పిన్స్ అయితే ఇచ్చారనమాట. అండ్ ఇక్కడ మనకి సో మనకి ఇక్కడ సో లైట్ ఆన్ ఆఫ్, ఇక్కడ మోడ్స్ అయితే టూ ఇచ్చారు, ఎకో అండ్ స్పోర్ట్స్. సో మనం ఒకసారి ఎకో మోడ్లో వెహికల్ని అయితే స్టార్ట్ చేద్దాం, ఎంత స్పీడ్ వెళ్తుందో. సో మనకి బ్రేక్ పట్టుకొని ఈ రెడ్ బటన్ ప్రెస్ చేయగానే డ్రైవ్లోకి వెళ్తుంది. సో దీంట్లో సో మనకి మ్యాక్స్ లాగే మనకి ఫిఫ్టీ అయితే రీచ్ అయిపోతుంది ఈజీగా. ఇక సెకండ్ మోడ్లో వచ్చేసి దగ్గర దగ్గర సిక్స్టీ ఫైవ్ అయితే రీచ్ అవుతుంది. సో ఇది ఫెరోఫాస్ఫేట్ సెల్స్తో వస్తుంది. So sixty three to sixty five అయితే రీచ్ అవుతుంది అనమాట. అండ్ మనకి ఇక్కడ అదనంగా up and down right up and down beam ఇచ్చారు and right to left indicator ఇచ్చారు. అండ్ ఇక్కడ హార్న్ మాత్రం సూపర్ సాలిడ్ అనమాట. నాకు బాగా నచ్చింది బిగాస్లో ఏంటంటే ఇవి ఏదైతే పట్టుకోవడానికి చాలా గ్రిప్పీగా ఉన్నాయి. అండ్ అలాగే స్టాండ్ మనకి ఇదైతే హ్యాండిల్ ఉంది కదా, సో కొంచెం లాంగ్ హ్యాండిల్ అయితే వస్తుంది. సో ఇవి కటింగ్స్ అప్పుడు మీరు కొంచెం చూసుకొని కట్ చేసుకోండి, లాంగ్ హ్యాండ్ షార్ట్ హ్యాండిల్ కాదు. అండ్ ఇక్కడ మనకి ఏదైతే ఇవి ఉన్నాయో లైక్ ఈ బ్రేక్ పెడల్స్, సో పట్టుకుంటే మాత్రం ఒక ఫీల్ అయితే ఉంటుంది అనమాట, ఒక ప్రామిసింగ్ అయితే ఉంటుంది. అండ్ మనం coming to back section side side profile ఇక్కడ చూస్తే సో దీంట్లో వచ్చేసి సీటోలా ఈఎక్స్, ఇక్కడ సీటోలా మ్యాక్స్ ఉంటుంది, దీనికైతే సీటోలా ఈఎక్స్ వస్తుంది. సేమ్ లైనింగ్ సేమ్ ట్రీట్మెంట్ అయితే ఉంటుంది. అలాగే మనకి ఇక్కడ దీంట్లో పిలియన్ రెస్ట్ ఉంటుంది, శారీ గార్డ్ ఉంటుంది. అండ్ ఇక్కడ మనకు చూస్తే బిగాస్ బ్రాండింగ్తో వీళ్ళ యొక్క సైడ్ గార్డ్స్ ఇవ్వడం జరిగింది. అలాగే Indian made suspension and super అని చెప్పొచ్చు. ఇది కూడా మనకి ఫైవ్ స్టెప్ అడ్జస్టబుల్ సస్పెన్షన్ అయితే వస్తుందన్నమాట. And coming to this side వ్యూలో చూస్తే ఇక్కడ దీనికి మోటార్ చూస్తే అదేంటి సీటోలా మ్యాక్స్లో మనకి fifteen hundred watt nominal two thousand five hundred peak వస్తుంది కదా, దీంట్లో ఏమైనా తగ్గించారని మీరు అనుకోవచ్చు. అలా ఏం లేదు, సేమ్ దాంట్లో ఏదైతే మోటార్ ఇచ్చారో అదే వస్తుంది. Fifteen hundred watt nominal two thousand five hundred watt peak power motor అయితే వస్తుంది. దీంతో మీరు అరవై కిలోమీటర్ల స్పీడ్ సునాయాసంగా అయితే రీచ్ అవ్వచ్చు అనమాట. ఇక సేమ్ మనకి బిగాస్ బ్యాడ్జింగ్తో ఇంకొక గార్డ్ అయితే వస్తుంది, ఇండియన్ మేడ్ సస్పెన్షన్. అలాగే టైర్కి పైన ఒక మఫ్లర్ అయితే వస్తుందంటే ఏదైతే ఆ దుమ్ము డస్ట్ బురదలో ఇరుక్కున్నప్పుడు అది పడకుండా మీకు ఇంకొక అదనపు సేఫ్టీ అని చెప్పొచ్చు. ఇక బ్యాక్ ప్రొఫైల్ చూస్తే ఇక్కడ కూడా మీకు సీట్లో మీకు సేమ్ ట్రీట్మెంట్ వస్తుంది. భయ ఇది మాత్రం సూపర్ భయ, చాలా కంఫర్ట్గా ఉంటుంది. బ్యాక్ కూర్చున్న పిలియన్కి ఒక యాక్టివాలో కూర్చున్నట్టు భలే కంఫర్ట్గా ఉంటుంది, అంతకంటే బెటర్ కంఫర్ట్ అని చెప్తాను, ఎస్పెషల్లీ బ్యాక్ కూర్చున్న పిలియన్కి. అలాగే మనకి ఇక్కడ అంతా కూడా ఎల్ఈడి ట్రీట్మెంట్ అయితే వస్తుంది. సో ఇక్కడ మనకి వీళ్ళ యొక్క బిగాసోల్ బ్యాడ్జింగ్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం ఒక్కసారి దీన్ని ఓపెన్ చేసి చూద్దాం. ఓపెన్ చేసి లోపల బ్యాటరీ కంపార్ట్మెంట్ అయితే చూద్దాం అనమాట. సో ఓపెన్ చేస్తే సో ఇది మనకి ఇక్కడ ఒక ఫ్యాన్ ఉంటుంది అనమాట, ఎక్స్టర్నల్ ఫ్యాను. సో దాంతో అయితే రావడం జరుగుతుంది. కూలింగ్ దీంట్లో అయితే ఒక ఎక్స్టర్నల్ కూలింగ్ సిస్టమ్ ఉంటుంది. అండ్ ఈ బ్యాటరీ అయితే లిథియం ఫెరోఫాస్ఫేట్ కదా, కొంచెం వెయిట్ ఎక్కువ ఉంటుంది. ఫిట్ అండ్ ఫినిష్ అయితే అదిరిపోయింది. అసలు మనకి బ్యాటరీ కదిలించాలన్నా కదలదనమాట. అండ్ that మీకు ఇక్కడ స్టోరేజ్ స్పేస్ అయితే చాలా అయితే ఉంటుంది. సో ఇది మనకి టూ కిలోవాట్ బ్యాటరీ అయితే వస్తుంది. సో సీటెల్ మ్యాక్స్లో త్రీ కిలోవాట్ ఉంటుంది. సో దానికి దీనికి ప్రైస్ డిఫరెన్స్ వచ్చేసి ఒక ఇరవై ఎనిమిది వేలు ప్రైస్ డిఫరెన్స్ ఉంది. సో నాకు లోకల్లో టౌన్లో తిరుగుతాను, డైలీ ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ కిలోమీటర్స్ అనుకుంటే this is best choice. ఇది మీకు అరవై నుంచి డెబ్బై ఐదు కిలోమీటర్ల రేంజ్ ఈజీగా అయితే ఇస్తుంది అనమాట. మీరు ఇంకా ఎక్కువలో పోతే డెబ్బై అనేది మీకు సునాయాసంగా అందుకుంటుంది ఫస్ట్ మోడ్లో వెళ్తే. సో ఇక మనకి ఎక్స్టర్నల్ బూట్ స్పేస్ వస్తుంది. సో ఇక్కడ ఇది ఒక ప్లస్ అని చెప్పొచ్చు. అండ్ దీన్ని క్లోజ్ చేసి మీకు ఇక్కడ ఈ సీటోల్ ఈఎక్స్ కానీ మ్యాక్స్లో కానీ ఇక్కడ ఒక అదనపు స్పేస్ అయితే వస్తుంది అనమాట. చాలా పక్కా ప్లాన్డ్గా తీసుకొచ్చారు. దీంట్లో మీరు ఛార్జర్ అయితే అవుతుంది, దీంట్లో ఛార్జర్ పెట్టేసుకోవచ్చు. ఛార్జర్ పెట్టేసుకుని హ్యాపీగా జర్నీ అయితే చేసుకోవచ్చు అనమాట. మనకి ఇక్కడ దీంట్లో ఛార్జర్ పెట్టడం వల్ల దీంట్లో బూట్ స్పేస్ అనేది మనకి మిగులుతుంది. అండ్ ఇది ఓవరాల్గా వెహికల్ అయితే. సో ఒక్కసారి దీన్ని టెస్ట్ రైడ్ చేసి సో సీటోలో మ్యాక్స్కి సీటోలో ఈఎక్స్కి పర్ఫార్మెన్స్లో ఏమైనా డిఫరెన్స్ అంటే ఇది లిథియం ఫెరోఫాస్ఫేట్తో వస్తుంది కదా, ఉందేమో మనం టెస్ట్ రైడ్లో మాట్లాడుకుందాం. సో ఇంకేమాత్రం లేట్ చేయకుండా టెస్ట్ రైడ్ చూసేద్దాం, వచ్చేయండి. సో గైస్ మనం దీన్ని అయితే స్టార్ట్ చేస్తున్నాం బిగాస్ సీటోలో ఈఎక్స్ని. అండ్ ఇది వచ్చేసి మనకి ఎకో మోడ్లో అయితే వెళ్తుంది అనమాట. మీరు మోడ్ చేంజ్ చేసినప్పుడు మీకు బీప్ సౌండ్ అయితే వస్తుంది. సో ఫస్ట్ బండి మనం స్టార్ట్ చేయగానే సూపర్ కూల్ అండ్ సూపర్ స్మూత్గా అయితే మూవ్ అయిపోతుంది. ఎక్కడ మనకి చిన్న గ్లిచ్ కూడా లేదనమాట. సో సూపర్గా అయితే మూవ్ అయిపోతుంది అనమాట. అండ్ ఇది వచ్చేసి మనకు కొంచెం మెటల్ టైప్ రోడ్డు. ఇక్కడ మనకు సస్పెన్షన్ టెస్ట్ చేయడానికి అయితే అనువుగా ఉంటుంది. చాలా స్మూత్గా ఉంది సస్పెన్షన్ అయితే. మనకి నేను ఇంకొక అతను ఉన్నాం, ఇద్దరు వెయిట్ అప్రాక్సిమేట్గా హండ్రెడ్ హండ్రెడ్ అయితే ఉంటుందన్నమాట. సో చాలా స్మూత్గా మూవ్ అయిపోతుంది. ఇది చూసారు కదా, ఇట్లాంటి గ్రావెల్ రోడ్లో టెస్ట్ చేసినప్పుడే వెహికల్ సస్పెన్షన్ మనకు అర్థమవుతుంది, కంఫర్ట్ అర్థమవుతుంది. అండ్ బ్రేక్ వేసినప్పుడు బ్రేక్ పడుతుందో లేదో కూడా అర్థమవుతుంది. సో బ్రేక్ అయితే ఇద్దరి మీద అయితే ఓకే. సో సెకండ్ గ్యాప్ తీసుకుని అయితే బ్రేక్ అయితే ఎంగేజ్ అయితే అవుతుంది. దీనికి డిస్క్ బ్రేక్స్ అయితే రావు. అండ్ రెండు కూడా one thirty mm drum brakes అయితే వస్తాయి. సో ఎందుకంటే ఇది కాస్ట్ కటింగ్లో ఒక భాగం అనుకోవచ్చు. అండ్ ఇంకోటి కూడా ఏంటంటే ఎలక్ట్రిక్ వెహికల్ వెళ్ళే స్పీడ్కి డిస్క్ బ్రేక్స్ అనవసరం స్కిడ్ అయి పడిపోతారు, అది కూడా ఇంకొక రీజన్ అనమాట. సో మొత్తానికైతే మాత్రం బ్రేకింగ్ ఇదంటే ఇండియన్ మేడ్ కదా. So thirty one thirty mm dry drum ఇచ్చినప్పుడు కూడా ఇండియన్ మేడ్ కాబట్టి మనకి ఓకే చల్తా అని చెప్పొచ్చు. అండ్ నాకు కూర్చునేటప్పుడు అయితే స్పేస్ దీంట్లో బాగా స్పేస్ ఉంది. నాకు వెనకున్న పర్సన్ మేము చాలా సాలిడ్గా ఉంటాం. మేమిద్దరం సాలిడ్గా ఉన్నప్పుడు కూడా ఎక్కడా ఒకరికొకరు బాడీ కూడా టచ్ అవ్వట్లేదు, చాలా ఈజీగా మూవ్ అయిపోతుంది. అండ్ ఇటువంటి సిచ్యువేషన్లో నాకైతే ఎకో మోడ్కి మించి ఇంకొక మోడ్ కూడా అవసరం లేదు. సో సూపర్, ఎటువంటి అదనపు సౌండ్స్ కూడా రావట్లేదు, బ్యాటరీ అదనపు సౌండ్స్ కూడా ఏం రావట్లేదు, కూల్గా ఉంది. అండ్ పర్ఫార్మెన్స్ కూడా నాకు ఏం డిఫరెన్స్ అయితే తెలియట్లేదు, రెండు కూడా ఈజీ టు గో, రెండు కూడా ఒకేలాగా ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి మనకి సో నెల్లూరులో అయితే ప్రజెంట్ అవైలబిలిటీ ఉందన్నమాట. సో నేను లొకేషన్ వాళ్ళ నెంబర్స్ డిస్ప్లే చేస్తాను, డిస్క్రిప్షన్లో వాళ్ళ నెంబర్స్ కానీ లొకేషన్ కానీ పింగ్ చేస్తాను. సో మనకి ప్రజెంట్ ఆఫర్ కూడా నడుస్తుంది, ఏదో ఫైవ్ థౌసండ్ నుంచి సిక్స్ థౌసండ్ వరకు క్యాష్ బ్యాక్ ఆఫర్ కూడా నడుస్తుంది అనమాట. ప్రజెంట్ దీని ఎక్స్ షోరూమ్ ప్రైస్ అయితే లక్ష ఐదు వేలు ఉంది. వీళ్ళకి ఆఫర్స్ అండ్ క్యాష్ బ్యాక్ మనం తొంభై తొమ్మిది వేల తొంభై తొమ్మిది అంటే లక్ష రూపాయలు ఉందన్నమాట. అలాగే మీరు ఫ్లిప్కార్ట్లో బుక్ చేసుకున్నట్టయితే ప్రజెంట్ బ్యాంక్ ఆఫ్ బరోడా పెట్టి మీకు ఎక్స్ షోరూమ్ ప్రైస్ ఎనభై తొమ్మిది వేలకి ఇదైతే లభిస్తుంది అనమాట. ఒకవేళ మీరు ఫ్లిప్కార్ట్లో బుక్ చేసుకుంటే ఇంకొక పదివేలు తగ్గుతుంది, పది నుంచి పన్నెండు వేలు తగ్గుతుంది. సో అది మంచి డీల్ అని చెప్తాను. అంటే మెయిన్ రోడ్ ఎక్కే మెయిన్ రోడ్ ఎక్కేసి మనం ఒక్కసారి స్పోర్ట్స్ మోడ్ ఆన్ చేసాం. సో స్పోర్ట్స్ మోడ్ ఆన్ చేస్తే యా గైస్ నాకు లిటరల్గా స్పోర్ట్స్ మోడ్కి ఎక్కువ మోడ్కి హ్యూజ్ డిఫరెన్స్ అయితే ఏం లేదు. అండ్ ఓకే, అండ్ దీంట్లో మరొక అదనపు ఆకర్షణ అంటే ground clearance one fifty five mm వస్తుంది. So that is cool thing అనమాట. మనకు వన్ ఫిఫ్టీ ఫైవ్ ఎంఎం అంటే ఇటువంటి రోడ్స్లో అయినా ఇండియన్ రోడ్స్కి అయితే తగ్గట్టు అయితే ఉంటుంది. స్కూటీకి వన్ ఫిఫ్టీ ఫైవ్ ఎంఎం అనేది సూపర్ గ్రౌండ్ క్లియరెన్స్ అయితే నేను చెప్తాను అనమాట. అండ్ సో పర్ఫార్మెన్స్ పరంగా అయితే నాకైతే చాలా బాగుంది. సో ఇద్దరి మీద కూడా మంచిగా ఉందన్నమాట ఇది. సో ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో వాళ్ళ యొక్క నెంబర్స్ ఇస్తాను, కాంటాక్ట్ అయితే అవ్వండి. అండ్ ఇంకొకటి ఏంటంటే సో ఇది చాలా అంటే చాలా కంఫర్ట్గా ఉంది డ్రైవింగ్కి, హ్యాండ్లింగ్ కూడా చాలా బాగుంది. అండ్ చాలా కన్వీనియంట్గా కూడా ఉంది, చాలా కన్వీనియంట్గా కూడా ఉంది. లేడీస్కి అయితే చాలా బాగుంటుంది. సో ఒకసారి అయితే ట్రై చేయండి. ఫస్ట్ అయితే టెస్ట్ రైడ్ చేయండి. టెస్ట్ రైడ్ చేశాక నేను చెప్పింది కానీ దీంట్లో చెప్పింది చెప్పినట్టుంటే అప్పుడు మాత్రం మీరు వెహికల్ అయితే పర్చేజ్ అయితే చేయండి అనమాట. ఎందుకంటే మనం దీంట్లో ఏది ఉందో అదే మాత్రం చెప్తాము, ఇంక దీంట్లో మసాలాలు అంటే యాడ్ చేస్తే అయితే ఏముండదు అనమాట. సో గాయస్ ఇది ఈ వీడియో. ఈ వీడియోలో నేను మీకు బిగాస్ సీటోలో ఈఎక్స్ కొత్తగా లాంచ్ చేసిన ఒక ఎలక్ట్రిక్ స్కూటర్ మీద నా యొక్క ఇనిషియల్ రివ్యూని అయితే సబ్మిట్ చేశాను. ఇన్ కేస్ ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టుంటే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే ఇవ్వండి. This is Shiva signing off. Jai Hind guys.